హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం, సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను chicken biryani నా స్టైల్లో ఎంతో సింపుల్గా నేర్చుకునే వాళ్ళు చేసుకునేలా చేశాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా కనుక biryani చేస్తే తప్పకుండా చాలా మంచి టేస్టీ biryani చాలా ఈజీగా చేసేలా మీరు ఈ వీడియోని బట్టి నేర్చుకోగలరు. కనుక తప్పకుండా నా వీడియోని పూర్తిగా చూడండి. చూడడం వల్ల మీకు ఈ easy biryani recipe ఏదైతే ఉందో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే పూర్తిగా చూడు చూసి ఈ వీడియోని ఆ విధంగా biryani చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి. వీడియో చూసేద్దాం.
ఓకే అండి, ఈరోజు మనం చేసుకుంటున్న ఒక కేజీ biryani కదా, సింపుల్గా ఎంతో అసలు ఎవరికి biryani వండడం రానోళ్ళకు కూడా biryani ఇలాగ కూడా వండేసుకోవచ్చా అన్నట్టుగా ఈ biryani నేను చేసి మీకు చూపెట్టబోతున్నాను. ఆ this is like upma అన్నమాట. ఉప్మా మీరు ఇంట్లో చేసుకుంటారు కదా, మీరు ఉప్మా చేసుకోవడం వస్తే chicken biryani చేయడం వచ్చేసినట్టే అనేది ఇక్కడ నా కాన్సెప్ట్. చాలా చాలా సింపుల్ గా నేను మీకు నేర్పించేస్తాను చూడండి. ఇప్పుడు biryani వండడం, ఆ biryani కి సంబంధించిన ఫస్ట్ ఏదైతే స్టెప్ ఉందో దాంట్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇదిగోండి, దానికి సంబంధించి మనం biryani అంటే రైస్ ఫస్ట్ తీసుకోవాలి కదా. ఆ రైస్ వచ్చేసి ఈ విధంగా కొలుచుకుంటున్నాను అనమాట కొలత, ఎందుకంటే కొత్త వాళ్ళకి నేర్పుతున్నాను కాబట్టి నేను పర్ఫెక్ట్ గా నేర్పాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ విధంగా కొలతతోటి biryani చేస్తున్నాను అన్నమాట. ఒకటి, అలాగే ఇది వచ్చేసి రెండు, వండే రెండు తోటి మనము biryani చేసుకున్నాము. ఇక్కడ దీన్ని ఈ రైస్ని ఒక టూ టైమ్స్ కడిగేసి థర్డ్ టైం వాటర్ దాంట్లో పెట్టేసి ఉంచేసాను. ఇది ఇప్పుడేమో మనం నెక్స్ట్ చికెన్ మ్యారినేషన్ చేసేసుకొని అది ఇది కలిపి ఒక టూ అవర్స్ పెట్టేసుకుందాము. ఆ చికెన్ మ్యారినేషన్ తర్వాత టూ అవర్స్ పెట్టుకుంటాం కదా, అక్కడికి ఒక స్టెప్ అన్నట్టు. ఆ తర్వాత రెండు మూడు స్టెప్లు ఉంటాయి, అవి కూడా పూర్తి చేసేసుకుంటే మన biryani పూర్తి అయిపోతుంది. ఇప్పుడు మనం చికెన్లోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు దీనికి నేను ఏం చేశానంటే ఒక కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. ఈ చికెన్ వచ్చేసి ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలు కొట్టించుకున్నాను. చూడండి, ఈ ముక్కలు వేసేసుకొని దీన్ని ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మ్యారినేట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మ్యారినేట్ చేసేసుకుంటున్నాను. దీంట్లో ఏం చేస్తానంటే ఫస్ట్ ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు బిర్యానీకి ఎంత కావాలో అంత దీంట్లోనే వేసేసుకోవాలి మనం. ఇంకా తర్వాత వేసేది ఏమి ఉండదండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసినట్టుగా వేసాను. అలాగే ఏది ఎంత అనేది రాస్తాను కాబట్టి మీరు చూసుకుందరు కానీ. ఆ తర్వాత ఇదిగోండి ఉప్పు వేసేసాను. ఉప్పు ఇక్కడ వేసింది కాకుండా మళ్ళీ మనం వాటర్లో వేస్తాం కాబట్టి ఇక్కడ కొద్దిగా ఎక్కువ పడినా కూడా మీకు ప్రాబ్లం లేదు. ఒకవేళ ఉప్పు ఎక్కువ పడిపోయిందని మీరు కంగారు పడతారేమో, ఆ ప్రాబ్లం ఏమీ లేదు. ప్లస్ ఇదిగోండి పసుపు. ఆ పసుపు తర్వాత ఇక్కడ కారం, ఇదిగో చూడండి ఈ స్పూన్ చూడండి, ఇదిగో కారం ఒకటి రెండు అంతే. కారం ఎక్కువ వేయక్కర్లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి ఆ కారం ప్లస్ పచ్చిమిర్చిలో కారం రెండు కలిపి బ్యాలెన్స్ అయిపోతాయి. ఇదిగో చూడండి ఇక్కడ ధనియా పౌడర్, ఇది ఒకటి రెండు మూడు నాలుగు, చూసారా ధనియా పౌడర్. ఇవన్నీ కూడా మీకు అర్థం అవ్వడానికి అనేసి సింపుల్గా చెప్పేస్తున్నాను మీకు అంతే. ఆ తర్వాత ఇది వచ్చేసి గరం మసాలా అండి. ఇదిగో ఇంత జస్ట్, ఎందుకంటే ఈ మసాలాతో పాటు నేను ఒక ప్యాకెట్ చికెన్ మసాలా కూడా వేయబోతున్నాను కాబట్టి అది తక్కువ వేశాను. ఇది వచ్చేసి మన మార్కెట్లో దొరుకుతుంది కదా చికెన్ మసాలా, అది ఇక్కడ వేసేసాను చూడండి, ఇది కూడా వేసేసాను. ఆ తర్వాత పెరుగు, ఈ పెరుగు కూడా నేను అందాజుగా వేసేసుకుంది నాకు తెలుసు కాబట్టి, కానీ మీకు చూపెట్టడానికి ఇదిగో దీంతో తీసుకున్నాను చూడండి. ఈ పెరుగు ఒక కేజీ మనం చేస్తున్నారు కాబట్టి ఇది సరిపోతుంది. ఓకే అండి, పెరుగు వేసేసుకున్నాం కదా. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత ఇదిగోండి టమాటా, ఆ తర్వాత దీంట్లోనే ఇదిగోండి ఇది కొత్తిమీర, ఇదేమో పుదీనా, ఇది కొత్తిమీర, ఇది పుదీనా. అంతేనండి, మన మ్యారినేషన్ ఇక్కడితోటి అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఈ విధంగా ఇదిగోండి, ఇక్కడితోటి ఒక స్టెప్ పూర్తయిపోయింది. తర్వాత రెండు మూడు ఇంకొక టూ స్టెప్స్లో నేను biryani పూర్తి చేసేస్తాను అనమాట. ఈ విధంగా సింపుల్గా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఒక టూ అవర్స్ ఇలా పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ మన పీస్ ఉంది కదా, పీస్ లోపల దాకా కూడా ఆ మసాలా ఫ్లేవర్ వెళ్తుంది అనమాట. చికెన్ మనము biryani వండుతున్నప్పుడు పచ్చిగా డైరెక్ట్గా వేసేసుకుంటే ఆ విధమైన టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పీస్ లోపల దాకా మసాలా వెళ్ళి మీరు తింటున్నప్పుడు దాని యొక్క టేస్ట్ కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా చికెన్ బిర్యానీలో తిన్నాంరా, అది చాలా బాగుంది అన్న ఫీలింగ్ కలుగుతుంది అనమాట. ఆ విధంగా ఈ biryani నేను చేస్తున్నాను సింపుల్ గా. ఇంకోటి ఇక్కడికి ఒక స్టెప్ అయిపోయింది కదా, తర్వాత రెండు మూడు స్టెప్పుల్లో మనము biryani ని పూర్తి చేసేసుకున్నాను పూర్తి చేసేసుకుందాము. అప్పుడు నేను కలుస్తాను. ఒక టూ అవర్స్ తర్వాత మళ్ళీ చేద్దాం. ఓకే అండి, టూ అవర్స్ అయితే అయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే సెకండ్ స్టెప్ చెప్పాను కదా మళ్ళీ biryani కి ఫస్ట్ స్టెప్ అయితే పూర్తి చేసేసుకున్నాము విజయవంతంగా. ఇప్పుడు మనం రెండో స్టెప్ లోకి వచ్చాము. రెండో స్టెప్ లో నేను ఏం చేశానంటే ఇక్కడ ఆ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను చూడండి. ఇంకా మనకి ఇంక వేరే పని ఏం లేదు, జస్ట్ ఉల్లిపాయలతోటే ఇది పూర్తి అయిపోయింది అనమాట. మన ఏమేం చేయాలి అనేది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఏదైతే బిర్యానీలో వేయాలో ఆ ఐటమ్స్ అన్నీ కూడా మ్యారినేషన్లో కలిపేసుకున్నాం కాబట్టి ఇంకా దేనితోటి కూడా పని లేదు. జస్ట్ ఈ ఉల్లిపాయలు ఇక్కడ ఆయిల్లో వేపేసుకోవడము, ప్లస్ ఆ ఏదైతే మ్యారినేషన్ ఉందో దాంట్లో వేసేసుకోవడమే. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూడండి, ఈ మసాలాలు తీసుకున్నాను. ఈ మసాలాలు వేసుకొని చేసుకుందాము. నేను వండుతున్నది ఒక కేజీ కనుక కేజీకి నూట యాభై గ్రాముల ఆయిల్ అండి వేసుకోవాల్సింది. నూట యాభై గ్రాముల ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కుతుంది. ఈ లోపల నేను ఏం చేస్తున్నానంటే మనం కేజీకి ఒక గ్రాము చొప్పున ఒక్కొక్క ఐటెం తీసుకుంటాం. ఇక్కడ చూడండి, యాలక్కాయలు మనకి ఇవి ఒక గ్రాము ఉంటే ఒక ఏడు నుంచి తొమ్మిది యాలక్కాయలు తీసుకుంటే ఒక గ్రాము అవుతాయి అన్నమాట. ఇవ్వండి ఈ విధంగా. ఆ తర్వాత ఆ తర్వాత చెక్క, దాల్చిన చెక్క, ఇది కూడా ఒక గ్రామ్ తీసుకుంటున్నాను. ఆ తర్వాత గోండి లవంగాలు, ఇవి కూడా ఒక గ్రాము. ఈ మూడు ఐటమ్స్ తీసుకున్నాను కదా. దీంతో పాటుగానే మనము గోండి పలావాకులు తీసుకున్నాను, ఒక నాలుగు తీసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి షాజీరా. ఈ ఐటమ్స్ సరిపోతాయండి, వేరే ఇంకేం వేయక్కర్లేదు. మనం సింపుల్ మసాలాలు కదా వండుకుంటున్నది. ఇక చూడండి, ఇక్కడ మన ఈ మసాలాలు ఏదైతే ఉన్నాయో ఆయిల్లో వేసేసుకున్నాను. అవి చిట్టపట్టాలు ఆడుతున్నాయి అనమాట, చిట్టపట్టాలు ఆడుతున్నాయి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మన ఉల్లిపాయలు ఏదైతే కోసుకొని పెట్టుకున్నానో అవి కూడా ఇక్కడ వేసేసాను. నేను కేజీకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉల్లిపాయలు అయితే తీసుకుంటానండి. అలాగే టమాటాలు వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలను అయితే నేను మ్యారినేషన్లోనే వేసేసాను కాబట్టి అంటే లెక్క ఏదైతే అనేది మీకు స్క్రీన్ మీద స్క్రీన్ పైన వచ్చేస్తుంది, కానీ ఇక్కడ విషయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కేజీకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉల్లిపాయలు, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. ఈ మన ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మనం రెండో స్టెప్ లో ఉన్నాం కదా, చాలా సింపుల్. జస్ట్ ఉల్లిపాయలు రెడ్ కలర్ గా మారేటంత వరకు మనకి ఇక్కడ టైం తీసుకుంటది ఇది. ఆ తర్వాత సింపుల్ గా మనం మ్యారినేట్ చేసిన చికెన్ ఏదైతే ఉందో అది వేసేసుకుందాము. మళ్ళీ ఉల్లిపాయలు త్వరగా అవడానికి కాస్త మూత పెట్టేశాను. అలాగే ఇప్పుడు నేను ఆ ఏదైతే ఈ సింపుల్ గా biryani చేయడం నేర్పుతున్నానో, ఇలాంటి ఇంకా ప్రయోగాలు ఏమన్నా ఉంటే ఫ్యూచర్ లో తప్పకుండా వేరే వేరే వీడియోస్ లో చేస్తూనే ఉంటాను. ఈ విధంగా సింపుల్ గా చేసుకున్న biryani ఒకవేళ ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూస్తే కనుక ఒకసారి మీరు చేసుకొని ఆ విధంగా ఎలా ఉంది అనేది మాత్రం నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు. ప్లస్ గంట బటన్ ఏదైతే ఉందో నొక్కుంటే మీకు ఆ నా వీడియోస్ ఇలాంటివన్నీ కూడా ఏదైతే ఉన్నాయో అవి నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా త్వర త్వరగా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. కనుక ఆ విధంగా మీరు చేసుకుంటే చేసుకుంటే మీకు చాలా సౌకర్యంగా ఉంటుంది. సో చూడండి, ఇక్కడ మన ఉల్లిపాయలు అవుతున్నాయి. ఈ ఉల్లిపాయలు పూర్తయిన తర్వాత నేను నెక్స్ట్ ప్రాసెస్ చేస్తాను. ఇవ్వండి, ఉల్లిపాయలు అవుతున్నాయి కదా, ఏం చేస్తానంటే దీన్ని మళ్ళీ మూత పెట్టేస్తాను. ఉల్లిపాయలు అవుతాయి. ఈ లోపల నేను ఏం చేస్తున్నానంటే మనం సింపుల్ గా చేసుకున్నాము, ప్లస్ స్పీడ్ గా కూడా biryani అయిపోవాలంటే ఏం చేయాలనేది ఇక్కడ ఒక ట్రిక్ చూపిస్తున్నాను మీకు. ఇదిగో చూడండి, మనం biryani లో వేసుకోవాల్సిన వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని ఈ పక్కన పొయ్యి మీద వేడి చేసేస్తున్నాను అనమాట. మనం వేడి నీళ్ళు బిర్యానీలోకి వాడేద్దాము. అలాగే ఇక్కడ కొలత కూడా నేనేం చేశానంటే రెండు దీంతో రెండు తీసుకున్నాను కదా రైస్, రెండు జగ్గులు రైస్ తీసుకున్నాను కదా, రెండు జగ్గులే వాటర్ వాడుతున్నాను చూడండి ఇక్కడ. ఎందుకంటే మనం చేస్తున్న biryani కాబట్టి ఆల్రెడీ చికెన్లో ప్లస్ మనం నెయ్యి అది వేసాం కదా, నెయ్యి కాదు పెరుగు వేసాం కదా, అక్కడ చికెన్లో నుంచి కొద్దిగా వాటర్ వస్తుంది, పెరుగు కూడా ఉంటుంది కాబట్టి ఒకటికి ఒకటి వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా biryani వచ్చేస్తుంది. ఇప్పుడు చూపిస్తాను మీకు పూర్తయిన తర్వాత. ఈ లోపల ఇక్కడ వాటర్ వేడెక్కుతుంది కదా, మనం ఒక్కసారి ఉల్లిపాయల పొజిషన్ చూద్దాము. ఓకే అండి, మన ఉల్లిపాయలు వచ్చేసి కలర్ మారిపోయినాయి చూసారా, ఇక్కడ వేరే మన గోల్డెన్ కలర్ లోకి వచ్చేసినాయి. ఈ మూమెంట్ లో మనము ఇంకా చిన్న చిన్నగా ఒకటొకటి ఒకటొకటి స్పూన్ తోటి రకరకాలుగా వేసుకోకుండా ఆల్రెడీ అన్ని వేసేసి మ్యారినేషన్ చేయడానికి ఇక్కడ చికెన్ ఇది తీసుకెళ్ళి దాంట్లో వేసేస్తే మన biryani పూర్తి అయిపోయినట్టేనండి. కాస్త ఈ చికెన్ని మగ్గనిద్దామండి. మగ్గించేసి ఆ తర్వాత మనం రైస్ వేసేసుకుంటే, మగ్గడం అంటే ఏంటి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ అయ్యేలాగా ఇక్కడే చేసుకుంటే ఆ తర్వాత మనం రైస్ వేసేసుకుంటాం కాబట్టి ఆ సరిపోతుంది. ఇక్కడ ఏం చేస్తున్నానంటే కాస్త దీనిపైన మూత పెడుతున్నాను. ఆ తర్వాత ఇదిగోండి మన మసాలా ఏదైతే ఉందో, మనం ఏదైతే వాటర్ కొలుచుకున్నామో అదే వాటర్ అన్నమాట. ఇప్పుడు ఇది ఏం చేస్తున్నానంటే ఇదిగో ఈ పక్కన వేసేసుకుంటున్నాను చూడండి. అయిపోయింది. ఇక్కడ చూడండి, ఆ వాటర్ మనం చికెన్ లో వేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు మన చికెన్ అయితే మగ్గుతుంది కదా, మనం స్పీడ్ గా చేసేసుకోవాలి అనేసి సింపుల్ సింపుల్ ట్రిప్స్ లో చెప్తున్నాను కదా. ఇదిగో ఒక గిన్నె తీసుకున్నాను, ఇక్కడేమో ఇది వడపోత పెట్టేసుకున్నాను. ఇప్పుడు మన రైస్ ఏదైతే నానబెట్టి పెట్టుకున్నామో ఆ రైస్ ని ఇక్కడ వడగట్టేసి రెడీగా పెట్టేస్తున్నాను అన్నమాట. మనం జస్ట్ ఏంటంటే వేడి నీళ్ళు వేస్తాం కాబట్టి దాంట్లో ఆ వేడి నీళ్ళతోటి వెంటనే ఏమంటారు దాన్ని, ఎసరు వచ్చేస్తుంది. డైరెక్ట్ వేయడం వేయడంతో ఎసరు వచ్చేస్తుంది. రైస్ దాంట్లో వేసేసుకుందాము. ఈ లోపల ఈ రైస్లో ఉన్న వాటర్ ఏదైతే ఉందో బయటకు వచ్చేస్తుంది కాబట్టి మనకి కొలత కరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే రైస్ సైజ్ కూడా మస్తుగా ఈ సైజ్ వచ్చేస్తాయి సూపర్గా. మీకు చూపిస్తాను. అంటే ఇక్కడ రైస్ అయితే ఈ విధంగా ఉన్నాయి కదా.
ఇదిగోండి మన చికెన్ దగ్గరకు వచ్చాను నేను. చూడండి, చికెన్ కూడా మంది అయిపోయింది. ఐదు నిమిషాలే పెట్టాను అనమాట. మనం ఎక్కువ పెట్టినా కూడా చికెన్ మనకి ముక్కలు అయిపోతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఆ మనం పర్ఫెక్ట్ గా ఎన్ని ముక్కలు వేసామో అన్ని ముక్కలు లెక్క పెట్టుకొని సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక పది ముక్కలు వేసామనుకోండి ఎగ్జాంపుల్కి, పదికి పది అట్లానే ఉంటాయి. ఇవ్వండి, ఇప్పుడు నేను ఇక్కడ వేడి నీళ్ళు ఏదైతే చేసి పెట్టుకున్నానో కొలత తీసి పెట్టేసుకున్నాను కదా, ఆ నీళ్ళు వేసేసుకున్నాను. ఇది చూడండి అతను వచ్చేసింది అప్పుడే. ఈ విధంగా ఇప్పుడు ఈ మూమెంట్లో నేను ఏం చేస్తానంటే, చూడండి ఇందాక నేను ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాను కదా, ఇప్పుడు మనకి రుచికి సరిపడగా ఉప్పు ఈ మూమెంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇవ్వండి, బ్యాలెన్స్ ఉప్పు ఏదైతే ఉందో అది వేసేసుకున్నాను. ఇక్కడతోటి ఉప్పు సెక్షన్ కూడా క్లియర్. ఇవ్వండి, ఈ విధంగా మనకి ఎసరు వచ్చేసింది కాబట్టి ఇవ్వండి మన రైస్ ఏదైతే వడగట్టుకుని పెట్టేసుకున్నానో ఆ రైస్ని ఇక్కడ వెంటనే యాడ్ చేసేస్తున్నాను. చూడండి, చాలా టైం కలిసి వస్తుంది అనమాట. జస్ట్ మీరు ఎవరన్నా చుట్టాలు వస్తే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుతూ మాట్లాడుతూ biryani చేసే వచ్చింది, ఆ విధంగా ఉంటుంది. జస్ట్ వాళ్ళు వచ్చే ముందు మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకొని రైస్ నానబెట్టేసుకొని పెట్టేసుకున్నారు అనుకోండి, వాళ్ళని కూర్చోబెట్టి వెంటనే చేసేయచ్చు. ఇప్పుడు నేను ఉప్మా ఉప్మా ప్రాసెస్ అన్నాను కదా, ఇదిగో ఇదే కదా సేమ్ ఉప్మాని ఇలాగే కదా మనం అన్ని వేసేసుకొని ఆ నూక ఏదైతే ఉందో వేసుకొని దమ్ము పెట్టేసుకుంటాం కదా, అలాగా ఈ మన biryani ఏదైతే ఉందో అది రెడీ అయిపోతుంది చూడండి. ఇవ్వండి, ఇక్కడితోటి మన బిర్యానీది సెకండ్ స్టెప్ ఏదైతే ఉందో అది పూర్తి అయిపోతుంది అనమాట రైస్ వేసుకోవడం తోటి. ఇవ్వండి, ఇక్కడికి సెకండ్ స్టెప్ పూర్తి అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి ఒక రైస్ ఏదైతే ఉందో కాస్త ఉడికి పైకి వస్తుంది కదా, వచ్చినప్పుడు దమ్ము పెట్టేసుకుంటాం. ఇంకా అక్కడితోటి మూడో స్టెప్ తోటి biryani పూర్తి అయిపోతుంది అనమాట. ఇది కాస్త మగ్గిన తర్వాత రైస్ మళ్ళీ కలుస్తాను. ఓకే అండి, ముచ్చటగా మూడో స్టెప్ లోకి వచ్చేసాం. ఇందాక అక్కడ పెట్టేసాం కదా దమ్ముకి, ఒక పది నిమిషాలు అయింది. ఇక్కడ తోటి మన మూడో స్టెప్ పూర్తి అవుతుంది చూడండి. పది నిమిషాల్లో ఈ విధంగా ఉంది మన biryani వచ్చేసి. చూడండి, ఈ మూమెంట్లో ఏం చేస్తానంటే ఇది వచ్చేసి నిమ్మరసం అండి. నిమ్మరసం వేసాను చూడండి. నిమ్మరసం వేస వేయడం వల్ల ముక్కలు కాస్త టైట్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా నిమ్మరసం వేసేసాను కదా చూడండి. ఇప్పుడు మనం దమ్ము పెట్టేసుకుందాం. దీన్ని మూత పెట్టేశాను. ఒక్కసారి ఏం చేస్తానంటే దీన్ని ఇలా దింపేసి కిందకి చూడండి, పెనం పెట్టేసాను చూడండి. ఇక్కడ ఈ పెనం మీద దీన్ని పెట్టేద్దామండి. పెట్టేసి ఇక్కడ నుంచి ఒక ఆ పెనం వేడెక్కాలి కదా, ఒక్క ఐదు నిమిషాల పాటు పొయ్యి మీద ఉంచేయండి. ఉంచేసి అక్కడ నుంచి సిమ్ మీద పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పెట్టండి, మీ biryani పూర్తి అయిపోతుంది. ఆ biryani పూర్తి అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే అండి, ట్వంటీ మినిట్స్ పూర్తి అయిపోయింది మంది. నేను ఇక్కడ biryani ని అయితే ఓపెన్ చేయడానికి వచ్చేసాను. వావ్, చూడండి మన biryani సూపర్గా వచ్చేసింది. ఇదిగోండి ఈ విధంగా ఇది వేడి మీద కాబట్టి మీకు కాస్త రైస్ పట్టుకున్నట్టుగా కనిపిస్తుంది, కానీ కాస్త మనం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత సింపుల్గా రైస్ పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఆల్రెడీ ఇప్పుడు కూడా పొడిగానే ఉంది ఇది. ఆ ఇదిగో చూడండి మన చికెన్ కూడా ఈ విధంగా ఇదిగో చూసారా, మెత్తగా ఉడికిపోయింది. అలాగే ఉప్పు అన్ని సరిపోయి మసాలాలన్నీ కూడా. అలాగే ఇక్కడ మీ మీకు ఇంకొక విషయం ఏంటంటే చెప్పింది నేను, మనం రైస్ నానబెట్టుకొని మ్యారినేషన్ చేసుకుని టూ అవర్స్ పెట్టేసుకున్నాం కదా, దాని తర్వాత నుంచి కరెక్ట్గా నలభై నిమిషాల్లో biryani రెడీ అయింది అనమాట. ఇది ఫార్టీ మినిట్స్ గేమ్ ఇది, అంతే ఇంకేం లేదు. మూడు స్టెప్పులు. ఫస్ట్ రైస్ నానబెట్టుకోవాలి, చికెన్ మ్యారినేషన్ చేసుకోవాలి, తర్వాత ఏమో ఆయిల్ వేడెక్కేసి ఉల్లిపాయలు వేసిన తర్వాత ఏదైతే మ్యారినేషన్ చికెన్ ఉందో దాంట్లో వేసేసుకొని పూర్తి చేసిన తర్వాత నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ తీసేసి దాంట్లో వేసేసి పైన మూత పెట్టేసి వదిలేస్తే అక్కడికి సెకండ్ స్టెప్ అయిపోయింది. థర్డ్ స్టెప్లో పది నిమిషాల తర్వాత నుంచి దగ్గరుండి ఆ రైస్ పూర్తిగా వాటర్ పీల్చుకునేదాకా పెట్టేసి అక్కడ నుంచి దమ్ము పెట్టేస్తే ఈ విధంగా మీకు సింపుల్గా biryani అయితే తయారైపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ biryani అయితే మీకు తయారైపోతుంది. కనుక ఇలాంటి biryani తప్పకుండా మీరు ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో బాగా వచ్చింది బాగాలేదు అన్న విషయం అయితే తెలియజేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఈ లుక్ ఏదైతే ఉందో మధ్యలో నుంచి వచ్చింది కదా, అదేం లేదంటే మా మిస్సెస్ చున్నీ అక్కడ పక్కన పెట్టేసి ఉంటే అలా చుట్టేసాను అనమాట. బాగుందనేసి కంటిన్యూ అయిపోయాను. బాగుంటే బాగుందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఇంకొక కొత్త వీడియోలో మీతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.